ఓం మహాగణపతే నమః. మార్చి 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా ఈ వారంలో గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా కుజుడు మనకు మిథున రాశిలోను, కేతువు కన్య రాశిలో సంచారము. ఇక చూసినట్టయితే శని మనకి కుంభరాశిలో సంచారము. ఇక మిగతా గ్రహాలు రవి, రాహు, శుక్రుడు, బుధుడు, ఈ నాలుగు గ్రహాలు మనకు ఈ వారంలో మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. అదేవిధంగా చంద్రుడు మనకు ఈ వారంలో ముఖ్యంగా కన్యా రాశిలోను, తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల అనే నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలను కనుక గమనించినట్టయితే, ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, కన్యారాశి వారికి ఈ వారంలో అధికంగా అనుకూలమైనటువంటి ఫలితాలే మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా చూసినట్టయితే ఆదివారము చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు ఆదివారము కన్యారాశి వారికి గోచరిస్తున్నాయి. అదేవిధంగా చూసినట్టయితే దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. మనస్పర్ధలు ఏదైనా ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి ఆనందము, సంతోషము అనేది ఈ వారంలో మనకి ముఖ్యంగా ఆదివారం అనేది గోచరిస్తున్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి మీకు పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సోమవారము, మంగళవారం కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ఈ సోమవారము, మంగళవారము ముఖ్యంగా ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త పడండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఏదైతే ఎవరికైనా అప్పులు ఇస్తున్నప్పుడు కూడా ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ అప్పులు ఈ రెండు రోజుల్లో కనుక ఇచ్చినట్టయితే అవి తిరిగి రావడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇక లోన్ వ్యవహారాలు కూడా కాస్త అనుకూలంగా మనకి కన్యారాశి వారికి కనిపించట్లేదు. ఇక బుధవారము, గురువారము, శుక్రవారం మళ్ళీ చాలా చక్కటి ఫలితాలే అధికంగా మనకు గోచరిస్తున్నాయి. సోదరి సోదరులతో ఆనందంగా గడపడము, బంధువులతో సంతోషంగా గడపడం లాంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. పనుల్లో సక్సెస్ అనేది కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో కూడా చాలా అనుకూలత అనేది మనకు కన్యారాశి వారికి ఈ మూడు రోజులు అంటే బుధవారము, గురువారం, శుక్రవారం కనిపిస్తుంది. శనివారము కాస్త ప్రాపర్టీస్కి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. తల్లిగారి ఆరోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు.
ఇవి స్థూలంగా చూసినట్టయితే కన్యా రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మనము ముఖ్యంగా మీరు మహాశివుణ్ణి పూజించండి ఈ వారంలో. తద్వారా ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అనుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలత అనేది మనకి కన్యా రాశి వారికి పెరుగుతుంది. అయితే ఈ రాశి ఫలితాలు అనేవి ముఖ్యంగా మనకి మీ యొక్క జన్మజాతకంలో చక్కటి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కనుక అంతగా అనుకూలత లేనట్టయితే ఈ గోచారంలో కలుగుతున్నటువంటి ఫలితాలు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నట్టయితే అప్పుడు మీకు ప్రతికూలత అధికంగా అనుభవంలోకి వస్తుందని గుర్తించండి. ఒకవేళ జన్మజాతకంలో కనుక మంచి దశ అంతర్దశలు కనుక నడుస్తున్నట్టయితే మీకు ఏదైతే గోచారంలో మనం ప్రతికూలత గురించి మాట్లాడుకుంటున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు అని గమనించండి. ఇది స్థూలంగా రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.